తిరిగి స్వాగతం. మా పిన్ని ఎందుకలా పిసినారుగా మారిందో మా అమ్మ చెప్పిందండి. చిన్నప్పుడు పట్టుపరికిణి కావాలని మారాం చేస్తుంటే ఒక మట్టి హుండీ తెచ్చి ఇచ్చారట వాళ్ళ నాన్నగారు. ఎవరైనా చాక్లెట్లు కొనుక్కోమని డబ్బులిస్తే వాటిని ఆ హుండీలో దాచుకుని కనీసం 200 రూపాయలు జమ చేస్తే మిగిలిన డబ్బులు తానిస్తానని, పట్టుపరికిణి కొనుక్కోవచ్చని ఆయన చెప్పారట. ఆ చిన్న వయసులోనే డబ్బును కూడబెట్టడం మొదలు పెడితే అది రెట్టింపు అవుతుంది అన్న అత్యంత కీలకమైన ఆర్థిక సూత్రం, జీవిత సత్యం మా పిన్నికి అర్థమైపోయిందండి. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మనం ఇప్పటి వరకు క్లే తోటి, ఇంకా క్లాత్ తోటి, ఇంకా చెప్పాలంటే పేపర్తో కూడా ఫ్లవర్ మేకింగ్ ఎలాగో చూసాం కదా. మరి ఈ రోజు గోధుమ పిండితో ఫ్లవర్ మేకింగ్ ఎలాగో చూద్దాం. మరి ఇది చూపించేందుకు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి సుజాత గారు. హాయ్ సుజాత గారు, బాగున్నారా అండి?
హాయ్ అండి, బాగున్నానండి. మీరు బాగున్నారా?
నేను బాగున్నాను, thank you. మరి ఈరోజు మన సఖులకి గోధుమ పిండితోటి ఫ్లవర్ మేకింగ్ ఎలాగో చూపిస్తున్నారు. ఏం ఫ్లవర్స్ చూపిస్తున్నారు?
అవునండి, రోజ్ ఫ్లవర్ చూపిస్తానండి.
రోజ్ ఫ్లవర్సా? అంటే వీటిని మనం ఎలా డిస్ప్లే చేసుకోవచ్చు?
దీన్ని వాల్ హ్యాంగింగ్గా పెట్టుకోవచ్చండి.
పెట్టుకోవచ్చు. ఓకే అండి, మరి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్తారా?
చెప్తానండి. గోధుమ పిండి, గ్లూ, వాటర్ పెయింట్స్, అట్లనే ఇది పెయింట్ వేసే బ్రష్, నెయిల్ పాలిష్.
ఓకే అండి, కావాల్సిన మెటీరియల్ అంతా కూడా రెడీగా ఉంది. స్టార్ట్ చేస్తారైతే?
సరేనండి.
ఓకే ఓకే, ఇది గోధుమ పిండి ముందుగా మనం తడిపి పెట్టేసుకున్నాం.
తడిపి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని కొంచెం తీసుకొని
ఇందులో ఏమైనా కలుపుకోవాలండి? అక్కర్లేదా?
కలుపుకోవాలండి. గ్లూ కలుపుకోవాలండి.
గ్లూ కలుపుకోవాల్సి ఉంటుంది.
కలుపుకోవాలండి.
అంటే వాటర్ ఎంత తీసుకుంటే గ్లూ అంత తీసుకోవాలా, లేకపోతే కొద్దిగా అంత గ్లూ తీసుకుంటే?
వాటర్ కొంచెం తీసుకుంటే గ్లూ కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట.
నీళ్ళకన్నా గ్లూ ఎక్కువ తీసుకోవాలి.
ఎక్కువ తీసుకోవాలన్నమాట.
ఓకే, ఆల్రెడీ తడిపేసి తీసుకొచ్చారు.
తీసుకొచ్చానండి.
ఓకే,
ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ముందు పెటల్స్ తయారు చేసుకోవాలన్నమాట.
చిన్న చిన్న ఉండలు తీసుకుని
చిన్న చిన్న ఇట్లా పెటల్స్ చేసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఫ్లవర్ పెద్దగా కావాలంటే చాలా పెటల్స్ తీసుకోవాలి, మామూలుగా అంటే మామూలుగా తీసుకోవాలన్నమాట. అట్లా
అన్నీ ఒకే సైజు ఉండాలండి, పెద్దగా చిన్నగా?
అంటే స్టార్టింగ్ కొంచెం చిన్నగా ఉండాలి, తర్వాత వచ్చేటి పెద్దగా తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం కలర్స్ కూడా తీసుకున్నాం కదా, వాటర్ కలర్స్. ఇవి మనం పిండిలోనే కలిపేస్తే బాగోదా?
అవునండి. అట్లా ఉండదండి. తర్వాత ఇవి దీని మీద మనం ఫ్లవర్ చేసినాకనే కలర్స్ వేసుకోవాలన్నమాట.
అలా చేయాలి. ఓకే,
అట్లా
మామూలుగా అయితే ఇలాంటివి మనం క్లేతో తయారు చేయడం చూసాము, అయితే గోధుమ పిండితో చేశారు. అయితే ఒక డౌట్ అండి, గోధుమ పిండి కొన్ని రోజులైతే పాడైపోతుంది అంటారు కదా, అంటే ఇలా తడుపు పెడితే, మరి ఇదేం పాడవదా?
పాడవదండి. ఇందులో గ్లూ కలిపాం కదా, అందుకనేసి పాడవదు. అట్లా
ఓకే, అయితే ముందుగా మనము కావాల్సిన పెటల్స్ని రెడీ చేసుకుందాం.
చేసుకోవాలన్నమాట.
ఓకే, ఇంకా అయిపోయినట్లేనండి పెటల్స్?
అయిపోయినాయండి.
తర్వాత
వీటిని ఇలా రోల్ చేయాలన్నమాట.
ఓహో, అంటే ఒక మొగ్గలాగా మనం దాన్ని చుడుతున్నాం.
చేయాలన్నమాట. చుట్టాలి. చుట్టినాక ఒక్కొక్క పెటల్ తీసుకొని దీన్ని ఇట్లా ఇలా అనాలి.
దాని పక్క నుంచే.
దీని పక్క నుండి ఒక్కొక్కటి అనాలన్నమాట ఇట్లా.
ఓకే, గ్లూ అదేమి అంటించక్కర్లేదండి?
స్టార్టింగ్ అవసరం లేదండి, మళ్ళీ నెక్స్ట్ పెటల్ అంటిస్తాం కదా, ఫస్ట్ దానికి అవసరం లేదు.
ఓకే, అంటే ఒక రౌండ్ అయిన తర్వాత
అయిపోయినాక మనం మళ్ళీ గ్లూ అప్లై చేసి అంటించాలన్నమాట. అట్లా
నెక్స్ట్ రౌండ్ నుంచి మనం గ్లూ అంటించుకుంటూ ఉండాలి.
అంటించుకుంటే అన్నమాట.
కొద్దిగంత గ్లూ అప్లై చేసుకుని పెటల్స్ని మనం
చేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం చేయంగానే పెట్టేస్తున్నాం పెటల్స్. మామూలుగా అదే ప్రాసెస్ అండి, కొంచెం ఆగాలి ఏమైనా?
ఇంకా అవసరం లేదండి, మొత్తం పెట్టేసుకోవచ్చు, చేసేసుకోవచ్చు.
వెంటనే చేసేసుకోవచ్చు. మామూలుగా అయితే గోధుమ పిండి మనము చపాతీలు చేసేటప్పుడు కూడా త్వర త్వరగా పగిలిపోతుంటుంది, అంటే ఉండలు చేసి పక్కన పెట్టుకుంటే క్రాక్స్ అనేవి వస్తూ ఉంటాయి.
వస్తుంది. అవును.
మరి ఫ్లవర్కి అలాగే వస్తాయి ఏమైనా?
అదే ఎందుకంటే గ్లూ తోటి చేస్తాం కదా, అందుకనేసి పగుళ్ళు లాంటివి ఏమి ఉండవు అనమాట.
ఏమీ ఉండవు. ఇంకా పైనుంచి మనం కలరింగ్ కూడా వేస్తాం కదా.
వేస్తాం కాబట్టి ఇంకా అసలు ఏమాత్రం ఖరాబ్ కూడా కాదు ఇంకా.
ఇలాంటివి పిల్లలకి ఇస్తే ఇంకా చక్కగా చేస్తారు.
అవునండి,
ఇందులో ఎటువంటి కెమికల్స్ కూడా యాడ్ అవ్వలేదు కనుక వాళ్ళకైతే బాగుంటుంది. ఇది ఆరడానికి మనకి ఎంత టైం పడుతుంది?
1 అవర్ పడుతుందండి.
అంతే. ఇది మామూలుగా ఎండలో ఆరబెట్టుకోవాలంటారా, మామూలుగా నీళ్ళలో ఆరబెడితే సరిపోతుందా?
నీడలోనండి, ఎందుకంటే ఎండలో ఆరబెట్టినాం అనుకోండి కొంచెం ఇవి పగుళ్ళు వస్తాయి, అందుకని ఇట్లా
పగుళ్ళు వస్తాయా? ఓకే. ఓకే, మనకి చక్కగా ఒక ఫ్లవర్ రెడీ అయిపోయింది. అయితే మనం అరేంజ్మెంట్ చేసేటప్పుడు కొన్ని పెద్ద ఫ్లవర్స్, కొన్ని కొన్ని చిన్న ఫ్లవర్స్, కొన్ని మొగ్గల్ని పెడితే అరేంజ్మెంట్ బాగుంటుంది.
అట్లా చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. నేను ఇంటి దగ్గర చేసి తీసుకొచ్చానండి, అది నేను చూపెడతాను.
ఓకే,
ఫ్లవర్ చూడండి శీల, ఇది కంప్లీట్గా ఆరిపోయిన ఫ్లవర్. దీనికి ఇప్పుడు మనం వాటర్ పెయింట్ వేసుకుందాం.
వాటర్ పెయింట్ వేసుకోవచ్చు.
ఇలా వేసుకోవాలన్నమాట బ్రష్తో.
ఓకే, అంటే పెటల్స్ లోపల భాగం నుంచి వేసుకోవాలి.
మొత్తం అంతా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇలాగ మనం కలర్ వేసుకోవచ్చు.
మనం కలర్ వేసుకోవాలన్నమాట.
ఇందులో షేడింగ్ కూడా ఇచ్చుకోవచ్చు కదండి.
ఇచ్చుకోవచ్చండి, షేడింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది అయిపోయింది శీల, మొత్తం పెయింట్ వేసేసిన.
ఓకే,
ఇది ఓ 5 minutes పడుతుంది ఆరటానికి, ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
శీల చేసి కంప్లీట్ అయింది, ఒకటి ఉంది తీసుకొచ్చాను, చూపెడతాను చూడండి శీల.
అలాగే అండి.
నేను కంప్లీట్ చేసి తీసుకొచ్చాను చూడండి.
ఓకే, బ్లాక్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నారు కదా, బాగా కనిపిస్తుంది.
అవునండి,
బ్యాక్గ్రౌండ్కి ఏం తీసుకున్నారండి?
క్లాత్ తీసుకున్నాను.
క్లాత్ మీద అరేంజ్ చేశారన్నమాట.
అవునండి,
ఓకే, ఇది పాడవకుండా మళ్ళీ కవర్తో మీరు ప్యాక్ చేశారు దీన్ని.
పైనుంచి కవర్తో ప్యాక్ చేసాను,
ఓకే, కలర్ పేపర్స్తో చుట్టూతో కూడా మనం డెకరేట్ చేసుకున్నాము.
డెకరేట్
ఇదంతా కూడా థర్మాకోల్ పీస్ మీద మనం అరేంజ్ చేసుకున్నాం.
చేసాను. అవునండి,
ఓకే, ఓన్లీ ఫ్లవర్స్ కాకుండా కొన్ని అంటారు ఆకులు ఇవన్నీ కూడా అరేంజ్ చేశారన్నమాట. ఓకే అండి, బాగుంది చూడటానికి. సుజాత గారు మంచి ఐడియాని మా సకుల కోసం చూపించారు. అంటే గోధుమ పిండితో కూడా మనం అందమైన పువ్వుల్ని, ఫ్లవర్స్ని తయారు చేసుకుని ఇలా వాల్ హ్యాంగింగ్ డెకరేటివ్ పీస్ లాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించారు కదా. Thank you so much అండి.
ఈ అవకాశం ఇచ్చినందుకు సఖీ వాళ్ళకు కూడా నా thanks చెప్తున్నాను.